నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. ఫ్రెండ్స్, మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు ఆరోగ్యంకి ఇంకా అందానికి మంచి జ్యూస్ చూపిస్తాను. ఎలా చేశానో చూసేద్దాం రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసము క్యారెట్, బీట్రూట్, పైనాపిల్, యాపిల్, దానిమ్మ ఇవి కట్ చేసి పక్కన ఉంచానండి. క్యారెట్, బీట్రూట్ అనేది తప్పనిసరి అండి. ఇక నా పళ్ళు అనేవి మీ ఇష్టం అండి, మీకు ఏవి వీలైతే అవి వేసుకోండి. ఇవే పళ్ళు ఉండాలని లేదు. క్యారెట్ ఎక్కువ తీసుకోండి, బీట్రూట్ కొంచెం తక్కువ తీసుకోండి. నాలుగు క్యారెట్లు తీసుకుంటే బీట్రూట్ అనేది చిన్న ముక్క తీసుకోండి, ఎక్కువ వేయకండి. మిక్సీ జార్ తీసుకొని వీటన్నింటినీ మిక్సీలో వేయండి. ద్రాక్ష పళ్ళు కూడా తీసుకున్నానండి. నల్ల ద్రాక్ష ఉంటాయి కదా, వీటిని కూడా వీటన్నింటిని చక్కగా కడగండి. ద్రాక్ష పళ్ళు అనేది ఉప్పు నీళ్ళతో కడిగి తర్వాత మామూలు నీళ్ళతో బాగా కడగండి. తర్వాత కొద్దిగా ఖర్జూరం వేసి, ఖర్జూరంలో పిక్కలు ఏమీ లేకుండా చూసి వేసుకొని ఫస్ట్ ఇలా గ్రైండ్ చేయండి. తర్వాత మూత తీసి ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, అవి వేయండి. ఇది రోజుకొక గ్లాస్ చొప్పున నెల రోజులు తాగిన తర్వాత దాని ఫలితం మీకే తెలుస్తుందండి. అవసరం అనుకుంటే మధ్యలో కొద్దిగా నీళ్ళు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన తర్వాత వడబోసుకోండి. మీకు ఇలాగ వడబోయడం కష్టం అనుకుంటే ఒక మంచి క్లాత్ ఉంటుంది కదండి, అది తడిపి చక్కగా ఒక క్లాత్లో అయినా వడబోసుకోండి. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసి ఈ జ్యూస్ అనేది అంతా వడబోయండి. వడబోసిన తర్వాత ఈ పిప్పు ఉంటుంది కదండి, అది మళ్ళీ మిక్సీ జార్లో వేసి కొద్దిగా నీళ్ళు వేసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసి వడబోయండి. అప్పుడు చక్కగా జ్యూస్ అనేది అంతా వచ్చేస్తుంది. ఈ జ్యూస్ వడబోసిన తర్వాత మీకు నోటికి ఇంకేమైనా తగులుతుంది అని అనుకుంటే చక్కగా ఇంకా మెత్తగా ఉన్న వడజాలిలో వడబోయండి. అలాగే ఫస్ట్ వడబోస్తే ఇందులో రాదు కాబట్టి నేను ఫస్ట్ అందులో వడబోసాను. లేదు మీకు ఇదంతా కష్టం అనుకుంటే ఒక మంచి క్లాత్ తీసుకొని అందులో వడబోయండి. అంతే అండి. చక్కగా ఇది వడబోసిన తర్వాత మీకు ఇష్టమైతే ఇంకొక రెండు ఐస్ క్యూబ్స్ వేసుకోండి, లేదా ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా తాగాలనుకుంటే అలా తాగండి, లేదంటే ఇలానే తాగేయాలనుకుంటే ఇలానే తాగేయండి. ఎలా తాగినా పర్లేదండి, ఒంటికి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఈ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take care.